మాదాపూర్లో inorbit mall ఎదురుగా ఉన్న IT building లో అగ్ని ప్రమాదం జరిగింది. అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో స్థానికులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పేసింది. అగ్ని ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మాదాపూర్లో inorbit mall ఎదురుగా ఉన్న IT building లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో స్థానికులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పేసింది. అగ్ని ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, ఈ పరిస్థితి అసలు ఎట్లా జరిగింది?
మాదాపూర్లోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో అంటే కిచెన్ లో చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే కిచెన్ లో నుంచి ఈ ఫైర్ అంటే ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. దాంతో ఆ ఫిఫ్త్ ఫ్లోర్ 5 అంతస్తుల భవనంలో ఆ ఫిఫ్త్ ఫ్లోర్ లో ఒకసారిగా మంటలు అంటుకోవడంతో వెంటనే అలర్ట్ అయినటువంటి సిబ్బంది ఫైర్ స్టేషన్లకు ఫైర్ అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో మొదటగా 2 ఫైర్ ఇంజన్లు వచ్చినాయి. దాంతో కంట్రోల్ తీసుకొచ్చారు. అయినప్పటికీ మరో ఫైర్ ఇంజిన్ కూడా అంటే 3 అగ్నిమాపక యంత్రాలు 3 ఫైర్ ఇంజన్లతోటి ఈ మంటల్ని దాదాపు కంట్రోల్లోకి వచ్చాయని చెప్పుకోవచ్చు. దాదాపు అదుపులోకి వచ్చాయి. పెద్దగా ప్రమాదం అంటే ఇటు ఆస్తి నష్టం జరిగి ఉంది, కానీ ప్రమాదం అంటే జనాలకు ఎవరికి కూడా ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. inorbit mall కు ఎదురుగా ఉన్నట్టుగా సత్య భవనంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే వెంటనే సమాచారం ఇవ్వడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ప్రమాదం పెద్దగా అంటే ప్రమాదం ఇంకా ఎక్కువగా కాకుండా కంట్రోల్ చేశారని చెప్పుకోవచ్చు. మొదటగా వచ్చిన 2 ఫైర్ ఇంజన్లు దాదాపు అదుపులోకి తీసుకొచ్చి ఆ తర్వాత మరో ఫైర్ ఇంజిన్ కూడా వచ్చింది. ఇప్పుడు 3 ఫైర్ ఇంజన్లతోటి ఈ మంటల్ని ఆర్పేయట్నిక ఈ అగ్ని ప్రమాదాన్ని ఆర్పేయట్నిక ప్రయత్నం చేస్తున్నారు. దీంతో ఈ విధంగా చూడొచ్చు. మొత్తానికి మొన్న జరిగినట్టుగా సికింద్రాబాద్ లో కూడా ఈ సంఘటనలు జరిగినాయి. అలాంటి సంఘటనలు జరగకుండా ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడికే మాల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. అందుకని జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సికింద్రాబాద్ తో పాటు hyderabad లో గత ఏడాది కూడా పెద్ద ఎత్తున ఫైర్ అగ్ని ప్రమాదాలు జరగడంతో ఆస్తి పెద్ద ఎత్తున నష్టం జరిగింది. వచ్చేది ఎండాకాలం కావడంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు చూసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ జరిగిన మాదాపూర్ లో జరిగినట్టుగా ప్రమాదం ఫిఫ్త్ ఫ్లోర్ లో దాదాపు కంట్రోల్లోకి వచ్చిందని చెప్పుకోవచ్చు.
Okay, right Ravichandra, thank you.